Hi friends, welcome back to mana village muchatlu. Hi friends, అందరు బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాము. ఇక మన సబ్స్క్రైబర్లందరికీ thank you so much అండి. మన ఛానల్ని మంచిగా ఆదరిస్తారు, అట్లాగే ముందుకు నడిపిస్తున్నారు. ఇక మంచి మంచి వీడియోలు మేము ముందుకు తీసుకురావాలంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. ఇక మంచిగా ఎంకరేజ్ చేయండి అందరూ. ఇప్పటి వరకు మీ సపోర్ట్ వల్ల చాలా మంచిగా వస్తున్నవి వీడియోస్, మంచిగా ముందుకెళ్తున్నవి. చాలా మంది సబ్స్క్రైబర్లు కూడా వస్తున్నారు. Thank you so much అండి. ఇంకా మంచిగా మన వీడియోస్ చూడండి, చూసి ఆదరించి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇంకా మన వీడియోకి ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా చాలా మందికి చేరుతుంది. అలా చేరడం వల్ల మన ఛానల్ ముందుకెళ్తుంది. Thank you so much అండి. ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని మంచిగా మన వీడియోస్ చూస్తున్నారో thank you very very much. ఇక దోస్తులు, కొత్తగా ఎవరైతే చూస్తున్నారో జరా మంచిగా సపోర్ట్ చేయండిలా. ఇక మా పాతలు కూడా మంచిగా సపోర్ట్ చేస్తారు, రోజు వీడియోలు ఖచ్చితంగా చూస్తారు. ఇక తెలుసు కదా మన ఛానల్లో ఇక ఎప్పుడు వస్తాయి అంటే పదకొండు పదకొండున్నర వరకు మనకు వీడియో వచ్చేసేస్తుంది. అందుకే ఖచ్చితంగా కొత్త వాళ్ళు మాత్రము సబ్స్క్రైబ్ చేసుకున్న ఎంబడే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మనం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ లో వస్తుంది, వెంటనే వీడియోలు చూడొచ్చు. ఈ రోజు వీడియో ఏంటంటే కొత్త కోడలి కాపురం part twenty nine. దోస్తులు, ఈ వీడియోలో వచ్చే ప్రతి సన్నివేశము ఎవరిని ఉద్దేశించినవి కావు, ఓన్లీ కల్పితాలు మాత్రమే. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. స్వాతి, స్వాతి, ఇంట్లో వచ్చేసరికి ఒక్కసారి కనిపించవు, ఏడిపోతావో అర్థమే కాదు నాకు. వస్తున్నా అత్తమ్మా. ఏంటత్తమ్మా చెప్పు, మంచి నీళ్ళు కూడా తాగనీయవు, రాగానే నీ కళ్ళకు కనిపించాలంటావు, నేను ఏం చేయాలి చెప్పు? ఇంట్లోంటే ఒప్పుకోవు, బయటికి ఓనియవు, నన్ను ఏం చేయమంటావు? వచ్చేసరికి బయటికి వచ్చేసరికి ఇంట్లో కనిపించకపోతే ఎట్లుంటది స్వాతి చెప్పు నువ్వే. కనిపించాలి ఎప్పుడు ఆ లోపల ఏం చేస్తావో ఏమో నాకు అర్థం కాదు. గిర టీవీ పెట్టుకొని కూర్చో ఒకసేపు. ఇప్పటిదాకా మీ దోస్త్ వచ్చిపోయినట్టుంది, ఎందుకు వచ్చిందామె? వాయబ్బా, గీవే గది కూడా చూసిందా? అయితే ఇంకా ఉంది పాటిగా నాకు. ఇక ఆమె ఎందుకు వచ్చింది, ఈమె ఎందుకు వచ్చింది, అన్ని వివరాలు చెప్పాలి. ఏం చేయాలో ఏమో నాకు అర్థమే కాదు. ఈమెతోటి ప్రతి విషయం అన్ని చెప్పుకుంటూ కూర్చోవాలి. ఏం లేదు అత్తమ్మా, వాళ్ళ దాంట్లో జరా పని ఉందంట, పొలంలో విత్తనాలు వేస్తుర్రట. ఇక పని ఉందంట, వస్తారేమో మంది తక్కువ పడుతుర్రంట, ఇంకా ఇద్దరు కావాలంట, నువ్వు నేను వస్తావేమో అని అడగనీకి వచ్చింది. అట్టనా, సరే సరే గాని ఏమైనా వండినావా లేదా ఇంట్లో? సరేలే గాని జరసేపు పండుకుంటా, ఏమన్నా వండి పెట్టు. అయ్యో అత్తమ్మ, పొద్దున్నే వండింది అత్తమ్మ, తిను పెడతా. ఏ వద్దు స్వాతి, నాకు పొద్దున వండింది, ఇప్పుడు జర్రంతా ఎట్లనైనా చేసి జర ఉడుకుడుకు చేసి పెట్టు. ఇక చల్లగా తింటే కడుపులో నాకు మంచిగా అనిపించదే. ఇక ఆ విషయం తెలుసు కదా, జర్రతో ఉడుకు పెట్టు, నాకు మంచిగా ఉడుకుడుకు చేసి పెట్టేవన్నా. నేను పోయి పని చూసుకో, జరసేపు ఒరుగుతా నేను. నాకు తెలుసు అత్తమ్మా, నువ్వు వచ్చి ఇట్లా అంటావని నాకు తెలుసు, అందుకే నా మట్టికే వండుకొని తిని కడిగి పెట్టినా. ఇప్పుడు నువ్వు ఎట్లాగో ఉడుకుడు కడుగుతావని నాకు ఎప్పుడో తెలుసు. వండకపోతేనేమో ఎందుకు వండలేదు అంటావు, వంటేనేమో తినవు చెయ్యవు, అది చల్లగా అయింది చల్లగా అయింది నాకు వద్దు అంటావు, వేడి వేడిగా వండి పెట్టు అంటావు. ఏమైనా ఈయన నిలబడి ముచ్చట పెట్టుకుంటున్నావు లోపల లోపల నువ్వే.
అయ్యో పోతున్నా అత్తమ్మ పోతున్నాను. వాయబ్బా మా అత్తతోటి అయితే వేరే అయితే ఎంత జవడం పెట్టుకున్నానో ఏమో. చేసింది ఉడుకుడుకు కావాలంటది, పొద్దున పొద్దున వండమంటది, మధ్యాహ్నం వండమంటది, రాత్రికి ఉడుకుడుకు వండమంటది. టైంకి వచ్చేమో వండినప్పుడు తినదు, ఇక ఆ తర్వాత వచ్చి మళ్ళీ ఉడుకుడుకు కావాలంటది. ఇక ఎట్లా నెగ్గుతారు కొత్తోళ్ళుగా అయితే చూసి ఇవన్నీ చూసి పరిశాన్ కావాల్సిందే. నాకు నేను కాబట్టి భరిస్తున్నా ఇవన్నీ. ఎన్ని రోజులు ఏమో, ఏం ఎప్పుడు మారుతుందో ఏమో. నా మొగని చెప్తానేమో అర్థం చేసుకోకపాయే. ఏ ఏం తెలిసేదిరా ఉడుకుడుకు పెట్టు, మళ్ళా మా అమ్మకి అట్లయితేనే మంచిగా తింటది అని ఈయన చెప్పబడతాడు.
స్వాతి స్వాతి.
ఏంటండి వచ్చిర్రా?
ఆ వచ్చింది, పోయిన పని కాలేదు అలా. ఇక ఏం చేద్దాం, ఇక ఇంటికి వచ్చేసరికి అమ్మ వండుకొని ఉంది. అమ్మతో ఒక మాట చెప్దాం అనుకున్నా, ఏమంటదో ఏమో అని భయం అవుతుంది.
ఎందుకు భయము? రోజు అదే మాట కదా చెప్తూనే ఉంటావు. ఆమె ఏమంటది నిన్ను? అయితే వాయి బిడ్డ రేపు పోదు కానీ ఎల్లుండి పోదు కానీ అని నిన్ను వెనకేసుకొస్తుంది. నువ్వేమో సరే అని చెప్పేసి రోజు ఇట్లనే తిరుగుతా ఉండు. ఇక పని చూసుకోకు, బట్ట చూసుకోకు. ఏడ బూడిద పడనివ్వు. కాడ ఇంతసేపు కాడ రెండు రోజులు చేస్తావు, గిడ రెండు రోజులు చేస్తావు, ఇక అయిపోయా అది నచ్చలే జాబ్ అని చెప్పి అది మానేస్తావు. ఏందో నీతో నాకేం అర్థం కాదు.
ఏ ఊకోవే, నచ్చింది ఎట్లా చేస్తారు పని నాకు అర్థం కాదు. నచ్చిన పనికే పోతారు. చూసినా పోయినా మంచిగా అనిపిస్తే చేద్దాం అనుకున్నా, చే- చేసిన. ఇక జర అది మంచిగా అనిపించలేదు, వదిలేసిన. ఇప్పుడు వేరే చూసుకుంటున్నా. ఇప్పుడు ఏమైంది మరి? నీకెందుకు గంత బాధ అవుతుంది?
ఆ మరి నాకు కాకపోతే ఇంకెవరికి అవుతుంది అయ్యా? ఇంకా ఎవరైనా చూస్తే ఈ పిల్ల మొగుడు పనే చెయ్యడు, ఈ పిల్లదేమో ఇట్లదే ఉంటది, ఎట్లా వెళ్తుందా అని అనుకుంటారు. ఇక మా అత్త ఒక్కటి చేస్తేనే వెళ్తుందా అన్నట్టు ఆలోచిస్తారు. ఏం చేయాలి చెప్పు? నువ్వు చూస్తేనేమో గిట్లున్నావు, నేను చూస్తేనేమో ఇంట్లో ఉన్నా. ఇక నాకేం అర్థం అవుతలేదు, నేనన్నా కూలిపోవాలి ఊర్లో.
ఆ చేసినావు అని పాటి పోయిందాక ఆగు, మంచిగానే చేస్తా గాని పని. నచ్చింది వస్తే ఎందుకు చెయ్యనే? నువ్వు మరీ నన్ను చాతగానోలాగా లెక్క పెడతావు. ఊకే ఇంటికి రాగానే నీతో నసుంటది. మా అమ్మ వండుకుంది కాబట్టి నువ్వు నాతో ఇంతగానం లొల్లి పెట్టుకుంటున్నావు. ఏదో ఒక మాట అన్నదాకా నీకు పొద్దు పోదు నన్ను. ఈ అమ్మ ఇంటికి వచ్చినాక లాభం లేదు, పోతానే పోతా, ఊకో ఇక నువ్వే ఉండు ఇట్లా.
ఎందుకయ్యా మళ్ళా మీ అమ్మ చెప్పుకొని నన్ను బాధ పెడతారు. ఇక ఆమె లేస్తే నన్ను తిడుతుంది. ఎందుకు చెప్పు? ఊకే మా ఉండి తినే, ఇక తాగి వండుతున్నా, నీకు కూడా వండుతున్నా గానీ తినేసి ఇంతసేపు గురక పెట్టి వండుకుందురా.
అరే మొగునికి పని దొరకకపోతే శాతగానుడు అయిపోతాడా అని నీ దృష్టిలో చెప్పు. ఆ పని చూసుకుంటా గాని చేసినా గానీ మొన్నటి దాకా మంచిగానే చేసినా కదా. ఇక అప్పుడప్పుడు అవుతుంటవి, జర సర్దుకుపోతేనే సంసారం అవుతది.
ఈ మాటలు చెప్పమంటే ఓ పూస గుచ్చినట్టు చెప్తావు, మంచిగా చెప్తావు. ముందు పని చూసుకొని వచ్చి మాట్లాడు నాతోటి.
ఏ పోవే పో, ఊరికే ఎప్పుడు తగులుతావు. సరే పట్టు, నువ్వు ఇంత మాట అన్నాక కూడా నేను ఎందుకుంటానే ఇంట్లో? పోయి నా పని చూసుకొని వచ్చినాక నీకు కనిపిస్తా గాని.
ఇంత తినేసి ఓ పోత పోయినావు గాని.
ఏం వద్దులే అబ్బా, మళ్ళీ వచ్చి తింటా గాని నేను. ఇంకో మా దోస్తుగాడు ఒకడు గాడు ఎన్నో పని ఉంది అన్నాడు, పోయి తెలుసుకొని వస్తా.
వాయబ్బా, పొయ్యి మీద కూర ఇట్లా ఎట్లయితుందో ఏమో, ఇవాళ వేస్తే మళ్ళీ కొంచెం మాడు కూడా రావద్దంటది, కమ్మగా స్మెల్ రావాలంటది, వాసన మంచిగా వస్తుంది, గుమగుమలు ఆడితేనే తినబుద్ధి అవుతుంది అంటది, జర్ర అడుగు కూడా పడొద్దంటది. అయినా సరే ఎట్లన్నా చేసి జర బయటికి కూలికన్నా పోవాలి. ఇక ఇంట్లో ఉంటే కాని పని ఈమె పొద్దుకు మూడు సార్లు చేపించుకొని తినమరుగుతుంది నాతోటి. ఇంట్లో ఉంటే ఈ చాకరీ చేయడానికే సరిపోతుంది, జర బయటకన్నా పోతే జర పనులన్నా చేసుకొని వస్తా. ఈమె ఉట్టిదానికి చిన్నదానికి పెద్దదానికి ఇంట్లో అనేసి ఒక్క తీరుగా పని చెప్తది. కూర్చొని కదా లేవని కాదు, ఏం చెయ్యని కాదు, ఆయా పనులు చేసుకుంటా కూర్చోవాలి.
వాయబ్బా, గీ అనిత ఇంకా రాకపాయి ఏం చేస్తుందో ఏమో. ఓ, చాలా టైం అయ్యింది, ఇంకా రాలేదా ఏంది పని కానిచ్చి? ఈ అమ్మాయి ఎట్లయినా సరే మేము నా గ్రిప్పులోకి తెచ్చుకుందామంటే గిమె గింత లేట్ లేట్ చేయబట్టే పని.
ఓ సారు ఏమో చేస్తారు, ఏమో ఆలోచించుకుంటా గంతగానం కూర్చున్నావు.
వచ్చినవా అనిత? ఏది ఇంకెవరన్నా తీసుకొస్తున్నావు, ఇంకా రాలేదు?
అయ్యో సారు ఏమనుకోకు, వస్తుంది ఆమె కూడా. ఇంకా ఇప్పటిదాకానే వచ్చినాము, జర మా ఇల్లు అయితే మీ ఇంటికి దగ్గరలో ఉంది. వచ్చిన ఇక జర మేము కొంచెం ఆ కొన పోయి రావాలి, ఇక పోయి టిఫిన్ గిట్లా పెట్టేసి మొహంకాలు చేతులు కడుక్కొని వస్తా అని చెప్పింది.
సరే అప్పుడు దాకా మనం మొదలు పెడదామా మరి?
ఏంది సారు?
అదే అదే పని మొదలు పెడతావా అప్పటి వరకు అంటున్నా.
ఆ సరే సారు, మరి ఎంతసేపు చేసుకుంటా పోతే పని దబ్బునే అయిపోతది.
సరే సరే చేసుకోపో పని మరిగా. ఈడ కూర్చొని చూస్తా, ఈమె పని చేసుకుంటూ ఉంటది, ఏమని చూసుకుంటా కూర్చుంటా నేను.
సరే సారు నేను చేసుకుంటా గానీ మీరు ఊర్రి పని ఎంతసేపు ఈ హాల్లో మొత్తం నేను దులిపేసేస్తా. ఇక బయటకు సారు, ఎందుకంటే దులుపుతుంటే మొత్తం దుమ్మంతా మీ మీద పడుతుంది.
ఏ పర్లేదు అనిత, నువ్వు పని చేసుకో, ఇంక నేను అప్పటిదాకా ముచ్చట పెట్టుకుంటా కూర్చుంటా గానీ ఏముంది, ఎండాకాలమే కదా, జరంతా నీళ్ళు పోసుకుంటా సాయంత్రం పూట మంచిగా ఉంటది.
ఇక మీ ఇష్టం సారు, నేనైతే పని స్టార్ట్ చేస్తున్నా. ఇక దుమ్ము అయితే చాలా వస్తుంది చూడు.
అవుననిత, నీకు పెళ్ళయిందా?
ఆ అయ్యింది సారు.
ఏం చేస్తుంటాడు నీ మొగుడు?
అబ్బా ఈ సారికి నా విషయాలన్నీ ఎందుకు, నా పనికి వచ్చిన పని చేసుకుని అని ఇక ఓ ఆ విషయం ఈ విషయం అన్ని అడుగుతున్నట్టున్నాడు కదా, ఈయనకెందుకో ఇవన్నీ.
ఏమైందనిత, ఏమో ఆలోచించబడితివి, అడిగితే చెప్పపోతివి.
ఆ ఏం లేదు సారు, ఆమె ఆయన ఏం చేస్తాడు, గదే పొలం పనులు చూసుకుంటాడు, నేను అట్లే కూలి పోతా, మళ్ళీ పొలం కాడ పనులు చూసుకుంటా, ఇద్దరం గవే పనులు చేసుకుంటాం సారు. ఇంకెప్పుడన్నా గిట్లనే ఎవరైనా పనులకి పిలిస్తే ఆ పని ఈ పని చేసుకుని వచ్చినాక ఇక ఆయనకు సేను కాడికి పంపిస్తే ఇక నేను ఈడొచ్చి పని చేసుకుంటా గిట్లా.
బాగానే కష్టపడుతున్నావు అనిత నువ్వు.
ఇక అంతే కదా సారు, కష్టపడాలి, ఇప్పుడు కష్టపడితేనే అన్ని కష్టాలు తీరుతాయి, జర జర మంచిగా ఉంటది. ఇక అట్లనే ఉంటే ఏమొస్తుంది చెప్పు, ఉట్టి ఇంటికాడ ఉంటే మేము ఇంటికాడ ఉండబుద్ధి కాదు, అలవాటు అయ్యింది పని.
ఏమన్నా తినేసి వచ్చినవా అనిత?
లేదు సారు, ఇంటికి పోయి వండుకొని తినాలి. ఇక పనికి పోయేసి వచ్చి మొహం కళ్ళు కడుక్కొని ఇడికే వచ్చిన డైరెక్ట్. ఏ ఈ అబ్బాయి ఏం చేస్తుంది ఇంకా ఇంకా రాకపాయే. ఈసారేమో అన్ని వివరాలు అడుగుకుంటా నిలబడ్డాడు, ఈడనే కూర్చున్నాడు. పోతాడేమో అక్కడ అంటే పోతనే లేడు. ఈయన ముంగట దవ దెబ్బ పని ఎట్లా చేస్తాబ్బా, ఏ దవ దవ చేసుకొని బయట పడదామంటే ఈయన ముచ్చట్లకెట్టిండు.
అనిత, నేను ఉంటే నువ్వేమైనా ఇబ్బంది పడుతున్నావా ఎట్లా?
ఆ మరి నువ్వు ఎదురుగా కూర్చొని చూస్తుంటే మాకు మంచిగా పని చేసుకోబుద్ధి అవుతుంది. ఏం మాట్లాడుతుండో ఏమో ఈయనకన్నా అర్థమవుతుందో లేదో. పని చేసుకుంటుంటే అక్కడ పోవాలి. ఇక ఆయన ఎదురుగా కూర్చుంటే నాకు ఇట్లా చూస్తుంది పని. ఏ గిగ్గి అబ్బాయికి ఏమైందో ఏమో ఇంకా రాకపాయే. ఇంటికాడ ఏం ముసులుతుందో ఏమో, ముసలోడు ఇట్లా ఏం పడుతుందా ఏంది? గీనేంది వెనకొచ్చి నిలబడ్డాడు ఏంది సారు?
ఆ ఏం లేదు అనిత, నీ భుజం మీద ఏమో వాలింది, దులుపుదామని వచ్చిన.
వాయప్పో, ఈ సారేంది పిల్లకంత దగ్గర నిలబడ్డాడు పోయి. ఏంది ఏం నడుస్తుంది ఈడ?
అయ్యో పర్లేదు సారు, మీరు ఓరి మీరు ఓరి నేను చేసుకుంటా గాని పని. ఇట్లాంటివి మస్తు పడుతూనే ఉంటాయి, దుమ్ము ధూళి దుమ్ము ధూళి పురుగులు పడుతూనే ఉంటవి. ఇక అవన్నిటికీ మేమేం లెక్క చెయ్యము. మీరు ఓర్రి సారు, బయటకు ఇట్లా వాడిపోర్రి, నేను అన్ని పనులు చేసుకొని వస్తా గాని.
ఈ సారు గాడు జర తేడానే కొడుతుండు. ఆ పిల్లకు మంచి జాగ్రత్తగా ఉండమని చెప్పాలి. ఇగో నేను వచ్చింత సేపు అవుతున్నా గానీ అని సోయి లేకుండా ఆ పిల్లది నిలబడి చూస్తున్నాడు ఆ పిల్ల పని చేస్తుంటే. అనిత,
వాయబ్బా అవ్వ వచ్చినట్టుంది, మంచి పని అయిందే తల్లి.
అబ్బా, గీ ముసలి ఇప్పుడే రావాలా? గీవెనేనా అనిత?
అవును కానీ సరే జర పక్కకు పోర్రి, ఇక మీరు పని చేసుకుంటాం, ఇక వచ్చింది కదా అని.
ఏ అమ్మా, ఇంకా తెలిసేపు మాటలు కలుపుదామంటే ముసలామె వచ్చేసి అప్పుడే. సరే అనిత, చేసుకోరి దబ్బున దబదబ చేసిపో. ఇక నాకు కూడా కొంచెం పని ఉంది, నేను బయటకు పోయి చేసి వస్తా. ఏ బయటకు పోవాలా వద్దా?
ఏంది అనిత పనికి వచ్చిన అన్నావు, దాంతో ముచ్చట్లు పెట్టుకుంటా నిలబడ్డవేంది?
ఏ గాయనతోటి ఏం ముచ్చట్లే, ఇల్లంతా దులిపేసిన అయిపోయింది. ఇక అవతల బెడ్రూమ్ లో ఉన్నాయంట రెండు మూడు, ఇక అవి కూడా దులిపాలి. ఈ హాల్ అంతా నువ్వు వచ్చేసరికి అన్ని క్లీన్ చేస్తున్నా. ఇక ఆయన్నేమో ముచ్చట్లు పెడతా ఉన్నాడు. నా మంచి పని అయింది నువ్వు వచ్చినావు, అప్పటి నుంచి అనుకుంటున్నా ఉన్నా, ఇంతసేపు ఏం చేసినావే ఇంటికాడ నువ్వు? ఇక సార్కి పొమ్మనలేక ఉండమనలేక పెద్ద పరిశాన్ పడుతున్నా నేను ఈడ ఉండి, నువ్వేమో మెల్లగా వస్తున్నావు.
సరే గాని జర సార్ తోటి జాగ్రత్త. అయినా నువ్వు పని చేస్తుంటే ఇంకెంకొచ్చి నిలబడతావేంది?
ఈ ముసలింది రావడం రావడం ఏ గుసగుస పెట్టింది ఏమో. బట్ ఈరోజు మిస్ అయింది, రేపు మాట్లాడతా.
ఏ గట్లేం లేదు, ఆ బాగా మొత్తం దులుపుతుంటే ఏదో పురుగు వచ్చి మీద పడ్డదంట, గదే దులుపు.
గా విషయం చెప్పనీకనే వచ్చి నిలబడ్డాడంట. ఏవేనేక సార్ కానీ చూస్తే నాకేదో డౌట్ కొడుతుంది, జర చూసి జాగ్రత్తగా ఉండు పిల్ల నువ్వు.
మనం పని కోసం వచ్చినప్పుడు పనే చూసుకోవాలి. వాళ్ళు ఏం చేస్తారో మనం అన్ని చూసుకుంటా కూర్చుంటే మనకు పని కాదు, మనం పని చేసుకోలేము. ఇక మనం చూసినట్టు వదిలేసిపోవాలి వాళ్ళని. గంత సోయి లేకుండా పని చేసుకుంటా అని అమ్మో మంచిగా నేను కూడా జాగ్రత్త పడుతుంది. పట్నం పోరగాడు ముచ్చట్లు ఎక్కువ పెట్టేటట్టున్నాడు, గట్ల అయ్యింది గంతేగాని గట్లా ఏమనుకోకు తప్పుగా.
నువ్వు గట్లనే అనుకో. ఇక నేను రాగానే మెల్లగా బయటకు పోయిండు. అప్పటిదాకా నీతోటి ముచ్చట్లు పెట్టుకుంటానే ఇంట్లో గడిపిండు.
ఏ ఊకవా గట్లెందుకు అనుకుంటావే, ఇక సార్ అనుకుండేమో ఈ ఒక్కతి ఉంది కదా భయపడగల, లేదంటే బోరు గిట్ల కొడుతుంది అనుకొని నిలబడి ఇండేమో కూర్చున్నాడేమో, గట్లెందుకు అనుకుంటావే?
ఏమో అనిత, నాకైతే అట్లనే అనిపించింది. సరే ఏదైతే ఏముంది కానీ జాగ్రత్తగా ఉండనైతే ఉండమ్మా నువ్వు కూడా. సరే నేను అవతల రూమ్ తుడుచుకొస్తా ఊడిసి, ఇక నువ్వు ఇవతల ఇంకో రూమ్ ఉందన్నావు కదా, అది కూడా క్లీన్ చేసుకొని రా.
సరే పోవే మరి, నేను అవతల చేసుకొని వస్తా. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే ఎలుపు సెలుపేమున్నది.
అబ్బా భలే చేస్తుంది పని, పాటలు పాడుకుంటా మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ పని చేస్తుంది. ఇక గిట్ల అయితే ఎంత పనైనా చేసుకోవచ్చు. మంచి అలవాటు ఉంది ఈమెకు, ఏమైనా సరే మంచిగా ఉంది. ఈమె అందంతో పాటు ఈమె ఆలోచనలు కూడా బాగున్నాయి. పని కూడా భలే నీట్గానే చేస్తుంది.
అబ్బా ఈ బుక్స్ అన్ని క్లీన్ చేసి పెట్టేసేసిన. ఇప్పుడు ఇక అక్కడ పైకి కొంచెము చూడాలి. ఈ స్లాబ్ అంతా దులిపేస్తే ఇక ఒక పని అయిపోతుంది. అబ్బా గీ మెత్తడు వెళ్ళేటట్టుంది, కింద ఇట్లా పడతానా ఏంది నేను?
ఏం పర్లేదు, నువ్వు కింద పడితే నేను అందుకొని ఇక్కడ రెడీగా ఉన్నా. ఈ అనిత నేను వచ్చింది చూసుకోలేదు, మంచిగా పనిలో నిమగ్నమై పని చేసుకుంటుంది.
పడిపోతున్నారా బాబోయ్, నా నడుములు ఇరిగినట్టే ఇక ఎలా.
వాయబ్బ ఎంత బరువు ఉంది ఇంద్ర బాబేమే. వాయబ్బ బర్రె లక్కుంది కదా. ఇదే మంచి టైం ఏమని పటాయించనీకే.
అయ్యో లేవురు సారు.
నువ్వు నా మీదున్నావు అనిత, ఫస్ట్ నువ్వు లేస్తేనే నేను లేవనీకి వస్తుంది.
అబ్బాయి ఎంత మంచోడు సారు, నేను కింద పడకుండా ఎంత మంచిగా పట్టుకుండు నన్ను.
వాయబ్బ ఈమెను పట్టుకోవడం ఏముందో కానీ నా నడుములు పట్టుకున్నట్టునేగా. అనిత జరంతరం లేపుతావా?
అయ్యో సారు నన్ను పట్టుకుని ఇంకొచ్చి మీరు పడ్డారా?
అబ్బా సరే కానీ జర లేపమ్మా తల్లి.
సరే సారు లేవురియా.
ఏంది లేచేది, ఒక్కసారిగా అంత వేటు మీద పడేసరికి దెబ్బ కూలబడిపోయినా ఇక మెల్లగా లేవాలి నేను. సరే నువ్వు వెళ్ళు, నేను మెల్లగా లేస్తా కానీ.
అనిత అవతల పని అయిపోయింది, నీది అయిపోయిందా ఈ రూమ్లా?
అయిపోయింది అవ్వ, నా పని కూడా చేసింది.
నువ్వేం చేస్తున్నావు సారు ఈ రూమ్లా దుమ్ము దుమ్ము ఉంటే?
ఇక అనిత దులుపుకుంటా కింద పడడానికి పోతే పట్టుకున్నా. ఇక ఆమె మంచిగానే ఉంది కానీ నాకు మంచిగా అయింది, సమ్మగా అయ్యింది ఆ పని. సడన్గా కూలబడ్డా ఇక లేవనికి వస్తలేదు.
మంచిగా అయింది సార్ నీకు, గిట్లనే కావాలి. ఆ పిల్ల పడుతున్నట్టున్నావు నువ్వు నాకు తెలిసి. మంచి పని అయింది.
ఇక ఓ అనిత నేను లేస్తా కానీ నువ్వు.
రావే అవ్వ పోదాము.
ఏంది గీ పిల్ల గింతగానో నవ్వబట్టి అని మాయల గిట్ల పడ్డావా ఏంది?